జగన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు స్వాగతాలు చెప్తున్నాం నేను సార్ని ఒక్క మాట అడిగారు ఇందాక అక్క చెల్లెంలకు ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగాను సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు సార్ అక్క చెల్లెమల మీ అందరికీ నేను చెప్పాడు ఒక్కటే నేను పిఠాపురం నియోజకవర్గంలో పుట్టలేదు చేస్తున్నారు నన్ను అవమానిస్తున్నారు నన్ను మీకు దూరం చేస్తున్నారు నేను ఇదే చెప్తున్నాను నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురం నా కుటుంబం అని నా మాట శాసనం నా పుట్టుక నా పుట్టకు పిటాపురం దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర బాధగాలే జరుగుాలి నా ఆడబిటలు అన్నదమ్ముల నాకు కష్టంంపొంటి పట్టి నన్ను పంపించాలి నేను పిటాపురం నుంచి ఎల్లిపోతాను పిటాపురం నుంచి ఆలదమే నన్ను పిటాపురం నుంచి పంపించాలి నన్ను అవమాన నన్ను దూరం చేస్తున్నారు నన్ను దూరం చేయాలని చూస్తున్నారు నేను వాళ్ళను ఇక్కడి నుంచే వెళ్తా ఇప్పటి నుంచి ఇంకా పిడాపురం వదిలిపెట్టను మిమ్మల్ని చెంగు చాచే అడుగుతున్నా ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను మీ రుణం తీర్చుకుంటారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను